Ma'am, చాలా మందికి ఒక డౌట్ ఏంటంటే ఫైబ్రాయిడ్స్ వచ్చిందంటే ఆపరేషన్ చేయాల్సిందే అని చాలా మందికి ఒక నమ్మకం కూడా.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా అంతేనా? లేదంటే మెడిసిన్స్ కూడా తగ్గించొచ్చా?
లేదండి. నిజంగా అంతే కాదు. ఫైబ్రాయిడ్స్‌లో చిన్న చిన్న fibroids two three centimeters or four centimeters fibroids వరకు లోపల లైనింగ్ ఏదైతే ఉందో, ఆ లైనింగ్ అలాగే మెయింటైన్ అయ్యి ఉంటే, అంటే కొన్ని ఫైబ్రాయిడ్స్ వల్ల ఏమవుతుంది? గర్భసంచిలో లైనింగ్ డిస్టార్ట్ అయిపోతది. అంటే దారనింది ఇట్లా ఇట్లా మెలికలు తిరిగినట్టుగా అయిపోతుంది.
ఓకే.
సో, అట్లా డిస్టార్ట్ అయిపోయి ఉంటే, అంటే గర్భసంచిలో లైనింగ్ ఫైబ్రాయిడ్ వల్ల ఉండాల్సినట్టు కాకుండా ఇట్లా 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 తిరిగిపోయి ఉంటే, అవల్ వాళ్ళకి మాత్రం మనం మెడికల్ మెథడ్స్ లేదా మెరీనా అన్న హార్మోన్ డివైస్ ఏసినా పెద్దగా పనిచేయదు.
ఓకే.
సో, పెద్దగా ఉన్న వాళ్ళకి మెడిసిన్స్ పనిచేయని వాళ్ళకి సర్జరీస్.
అచ్చా! అచ్చా!
మరి చి- చిన్నగా ఉన్న వాళ్ళంటే టూ త్రీ సెంటీమీటర్స్ ఫైబ్రాయిడ్స్ ఉండి ఆహ్, దానివల్ల సిమ్టమ్స్ ఉన్నాయి. బట్ అధికంగా సిమ్టమ్స్ లేకుండా లేదా మరీ టూ మచ్ ప్రాబ్లమ్ ఫేస్ చేయని వాళ్ళందరికీ మనం ఫస్ట్ ఏమి ఇస్తాం?
అదే అదే.
మెడిసిన్సే ఇస్తాం.
అవును.
అంటే ఫస్ట్ ఇచ్చే మెడిసిన్స్ ఏముంటాయంటే కొంచెం బ్లడ్ క్లాటింగ్ టెండెన్సీ పెరిగే మెడిసిన్స్ ఇస్తాం. సో that ప్రెగ్నెన్సీలో బ్లీ మన పీరియడ్స్ అప్పుడు బ్లీడింగ్ అధికంగా అవుతున్నా, బ్లీడింగ్ ఏ మేజర్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి బ్లడ్ క్లాటింగ్ టెండెన్సీ అయ్యేవిస్తే బ్లీడింగ్ అనేది తగ్గుతుంది.
okay.
సో సిమ్టమాటిక్గా బెటర్ ఉంటారు.
ఓకే.
కొంతమందికి పెయిన్ ఉన్న వాళ్ళకి పెయిన్కి సంబంధించిన మెడికేషన్ ఇస్తాం.
ఓకే.
ఇవి ఓన్లీ సిమ్టమ్ కంట్రోలే, ఫైబ్రాయిడ్ కంట్రోల్ కాదు.
కాదు. ఆ!
దీనికి రెస్పాండ్ అవుతున్నారా లేదా ఒక ఒకటి రెండు నెలలు చూసి, దానికి రెస్పాండ్ కాకపోతే మనం హార్మోన్ యాడ్ చేస్తాం బయట నుంచి, ఈస్ట్రోజన్ ప్లస్ ప్రొజెస్ట్రాన్ లేదా ఓన్లీ ప్రొజెస్ట్రాన్.
ఓకే.
ఎందుకంటే estrogen plus progesterone together add చేసినప్పుడు న్యాచురల్గా మన బాడీలో అయ్యే హార్మోనల్ సైకిల్ని ఆపేస్తుంది. సో న్యాచురల్గా హార్మోనల్ సైకిల్ ఆపేస్తే ఇంకా ఫైబ్రాయిడ్ అనేది పెరగకుండా ఉంటుంది.
ఓకే. అంటే ఇవి కరిగిపోవడానికి ఏం లేదా మేడం?
అంటే వీటితోటి తగ్గే ఛాన్సెస్ ఉంటాయి సార్. ఎంత ఛాన్సెస్ అంటే forty to fifty percent, hundred percent కాదనమాట.
తగ్గుతాయా? అచ్చచ్చ! కాదు. ఆ!
ఇంకా తర్వాత ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అని ఇస్తాం, దానికి కూడా forty to fifty percent.
Okay.
ఇవన్నీ కూడా three to six months try చేయొచ్చు.
ఓకే.
చేసి మనం స్కాన్ చేసుకుని పేషెంట్ సిమ్టమ్ ఎలా ఉంది, స్కాన్లో ఎలా రెస్పాండ్ అవుతున్నారు అనేది చూసుకోవచ్చు.
ఓకే.
ఒకవేళ ఇంప్రూవ్మెంట్ లేదు సిమ్టమాటికల్లీ అంటే నెక్స్ట్ మెరీనా. మెరీనా అంటే టీ షేప్డ్ కాపర్ టీ లాగా ఇంత చిన్న డివైస్ ఉంటుంది, దాంట్లోనే హార్మోన్ ఉంటుంది.
అచ్చచ్చ!
ఆ డివైస్ని గర్భసంచిలో వేసేస్తే అది ఏడేళ్ళు వదిలేయచ్చు లోపల.
ఓకే.
అది వేసిన వాళ్ళు నలుగురిలో ముగ్గురికి ఫైబ్రాయిడ్స్ని ఐదర్ తగ్గిస్తుంది లేదా పెరగకుండా ఆపుతుంది.
ఓహ్!
సెవెన్ ఇయర్స్ పనిచేస్తుంది. కానీ నలుగురిలో ఒకరికి అది పనిచేయదు.
అచ్చా! ఆహా!
ఈ నలుగురిలో ముగ్గురికి ఎవరికైతే పనిచేస్తుందో వాళ్ళకి ఆ సైజ్ అంతే అయినా ఉండిపోతాయి, తగ్గనన్నా తగ్గుతాయి. సో ఈ తగ్గడం అంటే ర్యాపిడ్గా తగ్గదు sir.
ఓకే. <clears throat>
Three four centimeters fibroid ఉన్న వాళ్ళకి మెరీనా వేసి మనం వన్ ఇయర్ తర్వాత ఫాలో అప్ చేస్తే ఒక పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ తగ్గుద్ది.
అంతే.
అంటే త్రీ నుంచి టూకి వస్తుంది.
ఓకే.
అంటే తగ్గేది స్లోగా తగ్గుతుంది లేదా పెరగకుండా అయినా ఆపుతుంది.
అచ్చచ్చ! ఆపుతుంది. ఓహ్!
కానీ త్రీ సెంటీమీటర్స్ ఉన్న ఫైబ్రాయిడ్స్ ఇప్పుడు కనిపించకుండా ఆరు నెలల తర్వాత అయిపోవడం లాంటిదైతే యూజువల్గా ఉండవు.
ఉండదు.
అంటే వీళ్ళకి సర్జరీ పడకుండా మనం కొంచెం టైం ఇస్తున్నాం. సో దట్ వాళ్ళకి మెనోపాజ్ అంటే పీరియడ్స్ ఆగిపోయే టైం వరకు మనం లాగగలిగితే, పీరియడ్స్ ఆగిపోయాక హార్మోన్స్ అనేవి ఫుల్గా ఆగిపోతాయి కాబట్టి అప్పుడు ష్రింక్ అవుతాయి ఫైబ్రాయిడ్స్.
అంతే. ఓకే. అచ్చచ్చ!
అచ్చచ్చ!
పీరియడ్స్ మెనోపాజ్ వచ్చాక అప్పుడు ష్రింక్ అవ్వడం కొంచెం ర్యాపిడ్‌గా ష్రింక్ అవుతాయి.
ఓకే.
మెనోపాజ్ తర్వాత కూడా ష్రింక్ అవ్వట్లేదు అంటే కొన్ని ఫైబ్రాయిడ్స్ కాల్సిఫై అయిపోతాయి. కాల్సిఫై అయిపోవడం అంటే మనకి బోన్‌లో ఎలా కాల్షియం డిపాజిట్ అయ్యి బోన్ అయిపోద్ది, అలా ఫైబ్రాయిడ్‌లో కూడా చిన్న చిన్న బోన్స్ లాగా ఫార్మ్ అయిపోతాయి.
ఆ! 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 ఓహ్!
అవి క్యాన్సర్ కారకం ఏమి చెయ్యవు.
కాదు.
కానీ అలా కాల్సిఫై అయిపోయిన ఫైబ్రాయిడ్స్ ఇంకా కరగడం అనేది జరగదు.
కానీ జరగదు.
సో, కొన్ని ఫైబ్రాయిడ్స్ అనేవి కాల్సిఫికేషన్. ఫైబ్రాయిడ్స్‌లో కూడా చేంజెస్ అవుతాయి. డీజనరేటివ్ చేంజెస్ అంటారు. కొన్ని ఫ్యాట్ లాగా మారతాయి. కొన్ని కాల్షియం డిపాజిట్ అయ్యి కాల్సిఫై అవుతాయి. సో, డిపెండింగ్ అపాన్ అవి ఎలా ఉన్నాయన్న బట్టి సైజ్ ఎక్కువ పెరగకుండా ఉంటది. లేదా కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గొచ్చు. కానీ ఫుల్‌గా కరిగిపోవడం యూజువల్లీ ఛాన్సెస్ తక్కువ.
ఓకే. తక్కువ. యూఏఈ అనే ఒక సర్జరీ గురించి వింటున్నాము.
హ్మ్. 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 హ్మ్.
దాని సక్సెస్ రేట్ ఎలా ఉంది మ్యామ్?
ఇది కూడా uterine artery embolization అంటారు సార్.
ఓకే.
దాని సక్సెస్ రేట్ కూడా forty to fifty or sixty percent వరకు ఉంటుంది.
ఓకే.
రఫ్లీ ఫిఫ్టీ పర్సెంట్ అనొచ్చు.
అంతే.
కానీ దీంట్లో కూడా మళ్ళీ ప్రోస్ అండ్ కాన్స్ రెండు ఉన్నాయి.
ఆ!
అడ్వాంటేజ్ ఏంటి అంటే దీనివల్ల మేజర్ సర్జరీ అవాయిడ్ చేయొచ్చు.
ఓకే.
సింప్టమ్స్ కొంతమందికి ఇంప్రూవ్‌మెంట్ ఉంటుంది. బ్లీడింగ్ తగ్గుతుంది. మరి డిసడ్వాంటేజెస్ లేకుండా ఉండవు.
ఆ!
ఎందుకంటే గర్భసంచికి సంబంధించిన బ్లడ్ సప్లై యూట్రైన్ ఆర్టరీ ఏదైతే ఉందో, యూఏఈ అంటే uterine artery embolization.
Okay.
Uterus అంటే గర్భసంచి. ఆర్టరీ అంటే దానికెళ్ళే బ్లడ్ సప్లైని, ఎంబోలైజేషన్ అంటే ఒక చిన్న గోలీ లాంటి దాన్ని లోపలేసి ఆ బ్లడ్ సప్లైని ఆపేస్తున్నాం. మనం ఒక ట్యాప్ ఏదైతే ఉందో ఆ ట్యాప్‌ని గుడ్డ కట్టి ఆపుతున్నట్టు.
ఓకే.
సో, అది గర్భసంచికెళ్ళే ట్యాప్‌ని ఆపుతున్నాం. సో, బ్లడ్ సప్లై ఆపితే ఏమవుతది?
రైట్.
గర్భసంచితో పాటు లోపల ఫైబ్రాయిడ్స్ కూడా బ్లడ్ సప్లై ఆగుద్ది. సో, ఫైబ్రాయిడ్స్‌కి ఫుడ్ ఉండదు కాబట్టి అది ఇంకా పెరగదు.
ఓకే.
ఆ ఫైబ్రాయిడ్స్ మెల్లగా ష్రింక్ అవుతాయి.
ఓహ్!
కొన్ని ష్రింక్ అవుతాయి. కొన్ని ఫైబ్రాయిడ్స్ ఎస్పెషల్లీ లోపల క్యావిటీకి లైనింగ్ దగ్గరలో ఉన్నవి ష్రింక్ అవ్వడంతో పాటు కొద్దిగా నెక్రోసిస్ అయిపోతాయి.
ఓకే.
నెక్రోసిస్ అంటే కుళ్ళిపోయినట్టుగా, డ్యామేజ్ అయిపోయినట్టుగా అయిపోయి, ఆ ఫైబ్రాయిడ్ ఏదైతే నెక్రోసిస్ అయిందో అవి చిన్న చిన్న ముక్కల్లాగా పడ్డం, ఆహ్, డిశ్చార్జ్ లాగా రావడం, అవి పడేటప్పుడు పెయిన్ రావడం.
అచ్చా! ఓకే.
ఈ ఎంబోలైజేషన్ చేశాక ఒక రెండు, మూడు వారాలు కొద్దిగా ఆహ్, ఫీవర్ లాంటి సింప్టమ్స్, కడుపులో సివియర్ పెయిన్. ఎందుకంటే మనకి హార్ట్‌కి బ్లడ్ సప్లై తగ్గితే యాంజైనా అంటాం. హార్ట్ అటాక్ అంటాం.
హ్మ్.
మరి గర్భసంచికి కూడా బ్లడ్ సప్లై మనం బయట నుంచి బ్లాక్ చేసినప్పుడు అది కూడా పెయిన్ వస్తది కదా!
అవును. కరెక్ట్.
సో, వాళ్ళకి ఆ పెయిన్ ఏదైతే పోస్ట్ ఎంబోలైజేషన్ సిండ్రోమ్ అంటారు దీని పేరు. ఆ ఎంబోలైజేషన్ చేశాక ఒక టూ టు ఫోర్ వీక్స్ కొద్దిగా అధికంగా పెయిన్ ఉండడం, ఫీవర్ లాంటి సింప్టమ్స్ ఉండడం, ఒక నెల ఆ టైంలో ఇలాంటి ఫైబ్రాయిడ్ చిన్న చిన్న ముక్కలు పడిపోవడం.
ఓకే. <clears throat>
మళ్ళీ తర్వాత ఈ గర్భసంచికి మనం బ్లాక్ చేసేసాం.
ఓకే.
పక్క నుంచి కొల్లేటరల్స్ అంటే ఒక నది పారుతుంటే మీరు క్లోజ్ చేసేస్తే పక్క నుంచి నది వేరే దారిలో ఎతుక్కుని వెళ్ళిపోద్ది.
అవును. <clears throat> అవును.
ఇప్పుడు గర్భసంచి మీ బ్లడ్ సప్లై బ్లాక్ చేస్తున్నాం. వేరే కొల్లేటరల్స్ అనేవి మళ్ళీ ఓపెన్ అయిపోతాయి. ఆ కొల్లేటరల్స్ ఓపెన్ అయ్యాక మళ్ళీ తర్వాత కొన్ని మంత్స్ తర్వాత ఫైబ్రాయిడ్స్ రీగ్రో అవ్వచ్చు.
ఓహ్! మళ్ళీ స్టార్ట్.
సో, అక్యూట్‌లీ symptoms ఉన్నప్పుడు అప్పటికప్పుడు ఇది చేసినప్పుడు ఒక కొన్ని మంత్స్ వరకు మంచిగా సింప్టమ్స్‌కి రెస్పాండ్ అయ్యి ఫైబ్రాయిడ్ ష్రింక్ అయిపోయిన వాళ్ళకి మళ్ళీ రీగ్రో అవ్వవు.
<clears throat> ఓహో!
ఓహో!
కొంతమందికి మళ్ళీ కొల్లేటరల్స్ ఓపెన్ అయినప్పుడు టెండెన్సీ ఉన్న వాళ్ళకి రీగ్రో కూడా అవ్వచ్చు.
రైట్. ఇప్పుడు దీనికి నాలుగైదు రకాల ఆపరేషన్‌లున్నాయి కదా మేడం.
హుహు.
సో, ఆపరేషన్ తర్వాత ఎన్ని రోజుల్లో మళ్ళీ నార్మల్ లైఫ్‌లోకెళ్ళొచ్చు, జాబ్‌లోకి గాని అట్లా మనం?
హ్మ్. ఆహ్, యూజువల్లీ సైజ్ బట్టి ఉంటుంది సార్. చిన్న ఫైబ్రాయిడ్స్ అయితే లోపల లైనింగ్‌లో ఉన్నవి గర్భసంచిలోనే కెమెరా ఏసి కింద లో కింద నుంచే మనం పొట్ట మీద ఏమి కుట్లు లేకుండా తీసేయొచ్చు.
అచ్చా! ఓకే.
లోపల లైనింగ్‌లో ఉన్నవి మాత్రమే.
ఓకే.
ఏ కానీ కండరంలో ఉన్నవి లేదా బయట పొరలో ఉన్నవి పొట్ట మీద కీ హోల్ సర్జరీ ద్వారా తీయొచ్చు. సైజ్ బట్టి seven eight nine ten centimetres వరకు ఈజీగా కీ హోల్ ద్వారా అయిపోతది.
అచ్చా!
అంత పైన ఉన్నవి కూడా ప్రయత్నం చేయొచ్చు. కానీ దాంట్లో కొంచెం ఇబ్బందులనేవి అధికంగా ఉంటాయి.
ఓకే.
కీ హోల్ సర్జరీ చేసి ఫైబ్రాయిడ్స్ తీసేసినప్పుడు యూజువల్లీ ఒక వన్ టూ డేస్‌లో డిశ్చార్జ్ చేస్తాము.
అంతే.
వాళ్ళు అంతే నా నాలుగైదు రోజులు, మూడు నాలుగు రోజులు బ్లడ్ బెడ్ రెస్ట్ తర్వాత నార్మల్‌గా చేసుకోవచ్చు.
ఆ!
వన్ వీక్ టెన్ డేస్ తర్వాత ఆఫీస్‌కెళ్ళొచ్చు. కానీ వాళ్ళు కావాలంటే అప్ టు సిక్స్ వీక్స్ కూడా మనం సర్టిఫికేట్ ఇవ్వచ్చు.
అచ్చా!
బట్ బెడ్ రెస్ట్ ఉండాల్సిన అవసరం అయితే లేదు.
ఓకే.
వన్ వీక్‌లోనే యూజువల్లీ అన్ని పనులు చేసుకోవచ్చు.
ఓహ్!
ఈ రోబోటిక్ సర్జరీ ద్వారా కూడా మోర్ ఆర్ లెస్ అలాగే ఉంటుంది.
ఓకే.
కానీ ఎవరికైతే ఓపెన్ సర్జరీ చేయాల్సిన అవసరం వస్తుందో, అంటే మరీ పెద్ద ఫైబ్రాయిడ్ ఉండి మళ్ళీ సిజేరియన్ లాగా కట్ చేసి తీయాల్సొచ్చింది.
ఓకే.
వాళ్ళకి ఒక మూడు నాలుగు రోజుల తర్వాత డిశ్చార్జ్ చేస్తాం. వాళ్ళు ఒక four five days extra bed rest తీసుకోవాల్సి ఉంటుంది.
అచ్చా!
ఒక బ్యాక్ టు ఫుల్ నార్మల్ రావడానికి one month to six weeks పడతది.
ఓహ్!
కానీ ఎనీ సర్జరీ తర్వాత ఒక ఒక లేడీ బిఫోర్ సర్జరీ ఉన్నట్టు after surgery life long cannot recover completely back.
అచ్చా!
ఎలా అంటే ఎవరైతే మ్యారీడ్ ఉండి పిల్లలకి ముందు ఎవరైతే ఒక లేడీ ఒకలా ఉండి పోస్ట్ డెలివరీ బ్యాక్ టు మళ్ళీ నార్మల్ అంటే మనం ఎంత ట్రై చేసి ఎంత ఎఫర్ట్స్ పెట్టినా అవ్వలేం.
నార్మల్ అవ్వదు.
అలాగనే ఏదైనా సర్జరీ తోటి అరే ఈ గర్భసంచి తీయించుకుంటే వదిలిపోద్ది అని చాలామంది తీయించేసుకుంటారు.
అవును. అవును.
వదిలిపోదు. తీయించుకున్నప్పుడు గర్భసంచితో పాటు అండాశయాలకి సంబంధించిన బ్లడ్ సప్లై కూడా వెళ్ళిపోతది. అండాశయాలు క్షీణించిపోతాయి. దానివల్ల బోన్స్ వీక్ అయిపోతాయి. హార్ట్ వీక్ అయిపోతుంది.
అబ్బా!
అండ్ ఎక్కడి నుంచి అయితే గర్భసంచి తీసామో ఆ ప్లేస్ అంతా చాలా రాగా అంటే పచ్చిగా ఉంటుంది. దాన్ని వాల్ట్ అంటాం. ఆ పచ్చిగా ఉన్న ప్లేస్‌లో వచ్చి పేగులు పడతాయి, బ్లాడర్ యూరిన్ సంచి వచ్చి పడుతుంది. అన్ని చుట్టుపక్కల ఆర్గన్స్ వచ్చి పడడం వల్ల అతుకులు ఫామ్ అవుతాయి. అతుకులు ఫామ్ అవడం వల్ల తర్వాత సర్జరీ అయ్యాక డాక్టర్ దగ్గరికి వస్తారు.
ఓహ్!
బయట నుంచి వూండ్ మానిపోయింది. ఇక్కడ నొప్పుంది, అక్కడ నొప్పుంది, ఇంకా ఇదేదో ఉంది, ఇంకా అదేదో ఉంది. తర్వాత తింటున్నప్పుడు అరగట్లేదు, కొంచెం తింటే కడుపు నిండిపోతుంది, పొట్టలో ఏదో పెయిన్, ఇలాంటి ఎటువంటి ఏదో ఒక కంప్లెయింట్స్ అన్నవి ఉంటానే ఉంటాయి. అదే ముందే వద్దుమా మెడిసిన్స్ ఉన్నాయి ట్రై చేయండి అన్నప్పుడు వినరు.
అవును. ఆ!
సర్జరీయే కావాలి.